Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఒక ఫంక్షన్ అటెండ్ చేయడానికి I'm travelling to Vizag. So చాలా రోజుల తర్వాత వైజాగ్ వెళ్ళబోతున్నాను. అది కూడా జస్ట్ 2 days కోసమే వెళ్తున్నా అనమాట. బట్ 2 days కోసమే అయినా సరే మనం ఎన్ని బట్టలు పెడతాం చెప్పండి. ఫంక్షన్ కోసం కాబట్టి ఫంక్షన్ ముందోసారి, ఫంక్షన్ తర్వాత ఒకసారి, నెక్స్ట్ డే ఓ డ్రెస్సు, తర్వాత ఇంకో డ్రెస్సు అని అనుకుంటూ అలాగా ఇన్ని డ్రెస్సులు పెట్టుకున్నాను. సేఫ్ సైడ్కి ఇంకోటి, ఫస్ట్ డే సేఫ్ సైడ్కి ఒకటి, సెకండ్ డే సేఫ్ సైడ్కి ఒకటి అనుకుంటూ ఓ సూట్ కేసు నిండా సర్దాను. మా వారు అంటున్నారు, నువ్వు 2 రోజులకి వెళ్తున్నావా, 2 వారాలకు వెళ్తున్నావా, ఇన్ని బట్టలు పెట్టావు అని అంటున్నారు. ఆబ్వియస్లీ ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు ఇలాగే ఉంటాయిలేండి అని చెప్పి. ఎందుకంటే చీరలు అనగానే ఓన్లీ చీరే పెడతామా చెప్పండి, మళ్ళీ దాని మ్యాచింగ్ పెట్టికోట్, దాని బ్లౌజ్, దానికి తగ్గ జ్యువెలరీ, అలాగా మళ్ళీ డ్రెస్సులు అంటే అవి, మళ్ళీ టవల్స్, మన కిట్, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అన్నీ చేసి ఒక సూట్ కేసు అయితే ప్యాక్ చేసేసాను. అండ్ పిల్లలు పెద్దగా అయిన తర్వాత మదర్స్కి ఒక అడ్వాంటేజ్ ఉంటుందండి, which is we can travel alone. ఎందుకంటే వాళ్ళు చిన్నగా ఉన్నంతసేపు మన తోక వదలరాళ్ళు, మనం వాళ్ళు వదలలేము. చిన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల వరకు నేను ఒక్కదాన్ని ట్రావెల్ చేయడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఒక్కదాన్నే అనేది చాలా రీసెంట్గా ఒక 2 years back, 3 years back start అయిందనమాట ఒక్కదాన్ని ట్రావెల్ చేయడం. అప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్తున్నా సరే నాతో పాటు సాకేత్ అమ్మత ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యారు, they are able to manage themselves కాబట్టి నేను వాళ్ళని హ్యాపీగా వదిలేసి వెళ్ళగలుగుతున్నాను. అండ్ that to మన boys hostel వదలాలంటే ఎన్ని ఉంటాయి చెప్పండి. ఈ మధ్య కాలంలో నేను కొంచెం ఒక్కదాన్నే అటు ఇటు వెళ్ళడం వల్ల కొంచెం ఇంట్లో వాళ్ళకి అలవాటు అయింది, ఎలా మేనేజ్ చేసుకోవచ్చు ఏంటి అన్నది. అండ్ నాకు కూడా కొంచెం అలవాటు అయింది. ఎందుకంటే లేడీస్ లేనిదే ఇల్లంతా ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఎస్పెషల్లీ వాళ్ళని వాళ్ళు మేనేజ్ చేసుకోవాలనుకుంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు మేనేజ్ చేసుకోవాలంటే కొంచెం వాళ్ళకి కొంచెం ఊహ తెలియాలి, కొంచెం మేనేజబుల్ ఉండాలి సిచ్యువేషన్స్ అన్నీ కూడాను. సో అలాగా ఇప్పుడు అన్ని కుదురుతున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక 1-1.5 year నుంచి అనుకుంటా నేను ఎక్కడికైనా ఇలాగా ఎప్పుడైనా షార్ట్ టర్మ్ కోసం వెళ్ళాలి అని అనుకుంటే ఇలాగ షార్ట్ పీరియడ్కి వెళ్ళి వస్తూ ఉన్నాను. ఇంట్లో మా వారు, మామయ్య గారు, పిల్లలు మేనేజ్ చేసుకుంటున్నారు అనమాట. సో మరొకసారి ఈ వార్డెన్ boys hostel వదిలేసి వెళ్ళబోతుంది అనమాట. అందులోనూ మా boys హాస్టల్లోని బాయ్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్ అండి. సో హ్యాపీగా వార్డెన్ వెళ్ళి రావచ్చు అనమాట. సో అందుకని ఇప్పుడు యాక్చువల్గా యాజ్ యూజువల్గా ఎప్పట్లాగానే వెళ్తానో లేదు అన్న క్లారిటీ లేదు. ఎందుకంటే నేను లేనప్పుడు మా వారు ఇంట్లో ఉండాలి కాబట్టి ఆయనకి వర్క్ ఫ్రమ్ హోమ్ కుదురుతుందా లేదా, ఆయనకి ఏమన్నా ట్రావెలింగ్ ఉందా, ఇట్లాంటివన్నీ చూసుకొని ఓకే అనుకున్న తర్వాత మనం IRCTC తత్కాలను ఎలాగో పెంచి పోషిస్తూ ఉంటాం కాబట్టి తత్కాల్లో టికెట్ బుక్ చేశాను అనమాట ముందు రోజు. సో ఎప్పుడైతే బుక్ చేశానో అప్పటి నుంచి ఇంకా వరుస పెట్టి పనులన్నీ చేసేసుకుంటూ లాస్ట్ రోజు ఇంకా ట్రావెల్కి అంతా సిద్ధమయ్యా అనమాట. ఎందుకంటే ముందు రోజే హెయిర్ కట్ చేయించుకోవడం ఇట్లాంటివన్నీ చేసుకున్నాను. Next day travel.
ఇంకా హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు ఆ జుట్టు ఎంత బాగుంటుందో కదండి. అండ్ that చాలా రోజుల తర్వాత నా favourite hair style which is loose hair వేసుకుంటున్నాను కాబట్టి I was just playing with my hair all day అనమాట. ముందు రోజు నుంచి, ఇది కూడా ముందు రోజు చేసుకున్నాను, అప్పటికి కూడా హెయిర్ సెట్టింగ్ అలాగే ఉంది. అండ్ నాకు భలే ఇష్టం హెయిర్ కట్ చేయించుకుని ఇట్లా హెయిర్ సెట్ చేయించుకుంటే చాలా బాగున్నట్టు అనిపిస్తుంటుంది అనమాట. అసలు పోనీ పెట్టుకోవాలని అనిపించట్లేదు, ఎందుకంటే మనం టైట్ గా పోనీ పెట్టుకున్నాం అనుకోండి అక్కడ హెయిర్ కొంచెం నొక్కున్నట్టు అవుతుంది కదా. సో అట్లా కాకుండా కొంచెం లూజ్ గా పోనీ పెట్టుకోవడం, లేదా క్లచ్ పెట్టుకొని వదిలేయడము, లేకపోతే లూజ్ హెయిర్ వేసుకొని వదిలేయడం, ఇలాగే చేస్తూ ఉన్నాను ముందు రోజు నుంచి కూడాను. ఎందుకంటే ఫంక్షన్ వరకు కూడా ఈ హెయిర్ స్టైల్ అలా ఉంటే బాగుంటుంది అని. జనరల్ గా మనం హెడ్ బాత్ చేసేంత వరకు కూడా ఆ హెయిర్ సెట్టింగ్ కొంచెం అలాగే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు హెయిర్ వాష్ చేసి ఆ తడి మీద బ్లో డ్రై చేసుకుంటూ హీట్ పెట్టుకుంటూ సెట్ చేస్తారు కాబట్టి మనం మళ్ళీ హెడ్ బాత్ చేసేంత వరకు కొద్దిగా మరీ అప్పుడు ఉన్నంత లేకపోయినా కొద్దిగా అలాగే ఉంటుంది. ఎందుకంటే మీరు హెయిర్ కట్ వీడియో చూసినా అందులో కొంచెం ఎక్కువ కింద కర్లీగా అలాగా కనిపించింది, ఇప్పుడు కొంచెం కర్ల్స్ అవన్నీ కూడా కొద్దిగా ఓపెన్ అయ్యి ఇంకొంచెం స్ట్రైట్ గా కనిపిస్తూ ఉందన్నమాట. సో ఫైనల్ గా ఇంకా నేను నా జర్నీకి అయితే ఇదిగోండి ఒక బుడ్డి సూట్ కేసు, ఒక హ్యాండ్ బ్యాగ్ తోటి రెడీ అయిపోయాను.
సో అదేంటో గానీ నేను ఊరు వెళ్తాను అన్నప్పుడల్లా ఈ మధ్య ఈ ట్రైన్ డిలే అయిపోతుందండి. ఇప్పుడు కూడా ట్రైన్ డిలే అనమాట. ఆల్మోస్ట్ 1.5 hours train delay నడుస్తుంది. యాక్చువల్లీ 9:40కి ట్రైన్, బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ 11కి చూపిస్తుంది అనమాట. సో ఏంటో నేను వెళ్దాం అన్నప్పుడు అల్లా ట్రైన్ డిలే అయిపోతూ ఉంటుంది. నేను అసలు కదలడమే చాలా తక్కువ కదులుతుంటా. ఈ మధ్య కొంచెం అక్టోబర్లో, నవంబర్లో, అక్టోబర్లో బ్రహ్మోత్సవాలకి వెళ్ళా, నవంబర్లో మళ్ళీ తిరుపతికి వెళ్ళా, ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో వెళ్తున్నా. సో ఈ మధ్య నెలకోసారి ఒక ట్రిప్ అయిందనమాట. ఈ 3 సార్లు ఆల్మోస్ట్ ప్రతిసారి లేట్ అవుతూ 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 వస్తుంది. అక్టోబర్లో లేట్ అయింది, నవంబర్లో లేట్ అయింది, ఇప్పుడు డిసెంబర్లో కూడా ఆనవాయితీని ఫాలో చేయడానికి మళ్ళీ ఇప్పుడు కూడా ఈ డిసెంబర్లో వెళ్ళే ట్రిప్ కూడా ట్రైన్ లేట్. సో ఇప్పుడైతే లేట్ కాబట్టి పిల్లలు అందరూ పడుకున్నారు. సో మా వారు నేను డ్రాప్ చేస్తా లేట్ నైట్ కదా అన్నారు. సో ఆయన వస్తున్నారు. సో మనం ఇప్పుడు స్టేషన్కి వెళ్దాం మెల్లగా నిదానంగా. సో వెళ్ళి మన ట్రైన్ త్వరగా రమ్మని పిలుద్దాం, పదండి.
అసలే వింటర్స్ త్వరగా చీకటి అయిపోతుందని అంటే అందులోనూ ఇంకా కొంచెం లేట్ నైట్ అయింది కాబట్టి అసలు మొత్తం నిశ్శబ్దం అండి. అపార్ట్మెంట్ అంతా కూడా సైలెంట్ గా ఉంది. మొత్తం అంతా ఒకలాంటి ఎవరు లేరా అన్న ఫీలింగ్ వస్తూ ఉందన్నమాట. ఇంకా రోడ్ పైన కూడా ట్రాఫిక్ ఉండదులే ఎక్కువ అనుకుంటూ బయలుదేరాము. But to my surprise road మీద బాగానే ఉంది ట్రాఫిక్. సో మా వారు ఎప్పుడు చెప్తుంటారన్నమాట, త్వరగా బయలుదేరు త్వరగా బయలుదేరు అని. మనం ఏమో ఈ టైంలో ఏముంటది ట్రైన్ నేను ట్రాక్ చేస్తున్నా అనుకుంటూ మెల్లగా స్టార్ట్ అవుతాము. సో అలాగే మెల్లగా స్టార్ట్ అయ్యా.
ఈ టైంలో కూడా ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి. ఖాళీ ఉంటుందేమో అనుకున్నాను రోడ్డు, బట్ స్టిల్ మరీ ట్రాఫిక్ జామ్లు అలా కాదులే కానీ కొంచెం జనాలు అయితే బాగానే ఉన్నారు. కీప్ లెఫ్ట్, అక్కడ యూటర్న్ తీసుకుంటాం.
అంతా బాగానే వచ్చేస్తాం కానీ ఆ కరెక్ట్గా స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి మనము రేతేఫుల్ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇట్లా లెఫ్ట్ తీసుకుంటాం కదండి ఇంక స్టేషన్కి ఎంటర్ అవ్వడానికి. అక్కడ మాత్రం ఎప్పుడు ట్రాఫిక్ జామే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక 10 minutes ఇక్కడే పట్టేస్తుంది, ఎప్పుడు అలాగే అవుతూ ఉంటుంది. ఇంకా బైక్ పైన రావాల్సింది మనము త్వరగా వచ్చేసే వాళ్ళం కదా అని అనుకున్నాము. బట్ సమ్హౌ కొంచెం మెల్లగానే వచ్చేసానులేండి, ఎందుకంటే ట్రైన్ ట్రాక్ చేస్తాం కానీ ఆన్లైన్లో అంత పర్ఫెక్ట్గా చూపిస్తుందా లేదా, కొన్ని కొన్నిసార్లు ఆన్లైన్లో చూపించడము అండ్ ట్రైన్ రావడం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అందుకని మళ్ళీ అదొక టెన్షన్. సో మొత్తానికి ఎలా అయితే ఏంటి ఎంటర్ అయ్యామండి స్టేషన్లోకి. అండ్ స్టేషన్లో కూడా చాలా రెనోవేషన్ పనులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. సో ఎంట్రీ కూడా ఇందాక మీకు వీడియోలో కూడా చూసుంటారు, సెపరేట్ ఎంట్రీ పెడుతున్నారు మళ్ళీ. సో అట్లాగా కొన్ని రెనోవేషన్స్ అయ్యి అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ట్రైన్ రావడం, ప్లాట్ఫామ్ మీదకి నేను ఎక్కేయడం, పడుకోవడం అన్నీ అయిపోయినాయి. రాత్రికి రాత్రి జిల్లాలు జిల్లాలు దాటిచ్చేసి పొద్దున్నే ఇదిగోండి ఎంటర్ అయిపోయాం వైజాగ్లోకి. అంటే ఆబ్వియస్లీ ట్రైన్ డిలే నడుస్తుంది కాబట్టి రీచింగ్ టైం కూడా డిలే నడుస్తుందండి. అండ్ that అమ్మ వాళ్ళు కూడా బయలుదేరారనమాట. అమ్మ బాబాయి భీమవరం నుంచి బయలుదేరారు, నేను ఇక్కడ నుంచి బయలుదేరా అనమాట. సో ఆల్మోస్ట్ కొద్దిసేపే టైం డిఫరెన్స్. ముందు యాక్చువల్గా నేను నా ట్రైన్, తర్వాత వాళ్ళ ట్రైన్ అనమాట. సో నేను ముందు వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాను స్టేషన్లోనే, మీరు వచ్చిన తర్వాత అందరం కలిసి వెళ్దాం చెల్లి వాళ్ళ ఇంటికి అని అనుకున్నాము. బట్ అక్కడ మనం అనుకున్నట్టు ఎందుకు జరిగితే చెప్పండి, మొత్తం అన్ని మారిపోతూ ఉంటాయి. యాక్చువల్లీ నా ట్రైన్ 9 o'clockకి రీచ్ అవ్వాల్సింది వైజాగ్, మమ్మీ వాళ్ళ ట్రైన్ 11 o'clockకి. సో 9కి ఒకవేళ నేను రీచ్ అయితే నేను త్వరగా వెళ్ళిపోతాను, మీరు నెమ్మదిగా వెనకాల వద్దురు కానీ, ఎందుకంటే 2 hours నేను అక్కడ వేస్ట్ అయిపోతే చెల్లి వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేస్తా అని చెప్పా. తీరా చూస్తే నా ట్రైన్ పాక్కుంటూ పాక్కుంటూ మెల్లగా ఆక్కుంటూ ఆక్కుంటూ అలాగా అది 11ంటికి కాదు 12ంటికి వెళ్ళింది. అంటే నాకన్నా ముందే అమ్మ వాళ్ళు వచ్చేసారనమాట. ముందంతా మేము కామెడీ, నేను ముందెళ్ళి పల్లీలు అమ్ముకుంటూ ఉంటాను మీరు రండి అని చెప్పాను నేను వాళ్ళకి. తీరా చూస్తే వాళ్ళే నాకన్నా ముందు వెళ్ళిపోయి నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి 11:50కి ఏమోనండి వైజాగ్ చేరుకున్నాను. ఇంకా దిగగానే ముందు బాబాయ్కి ఫోన్ చేశాను అనమాట, అమ్మ వాళ్ళకి ఎక్కడున్నారు అని చెప్పి. వాళ్ళు ఏమో ప్లాట్ఫామ్ 1 మీద ఉన్నాం, 1కి వచ్చే అన్నారు. సరే అని 1కి వస్తే ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని అంటే మేము బయటకు వచ్చేసాం, నువ్వు బయటకు వచ్చే అన్నారు. సరే ఏ బయట ఉన్నారు అని అంటే ఇక్కడ కూడా మనకి గేట్ 1 2 3 ఉంటాయి అనమాట. అండ్ అలాగే ఎంట్రీ గేట్ ఎగ్జిట్ గేట్లు అలా ఉంటాయి కదా. 1 2 3 కన్ఫ్యూజన్ కానీ ఎక్కడ ఉన్నారు అంటే ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్నాం అన్నారు. తీరా చూస్తే వాళ్ళు ఎంట్రీ గేట్ దగ్గర ఉన్నారు. సో ఆ విధంగా నాతో మొత్తం వైజాగ్ స్టేషన్ అంతా పాదయాత్ర చేయించారు.
Yo Vizag, we are here. అమ్మ వాళ్ళు ఎక్కడున్నారో ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ తిరుగుతున్నాను. బయటకు వచ్చాను కానీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అనమాట.
Hello hello hello, enter the dragon. పల్లీలు అమ్మావా ఇప్పటి వరకు? చూడండి కెమెరామ్యాన్, ఇక్కడ ఆత్మలో ఒక మనిషి కనిపిస్తున్నాడు కదా, ఎట్రా? హలో బాబాయ్.
అంటే ముగ్గురు యూట్యూబర్లు ఉన్నవాడు.
అబ్బో దేవుడా, రాగానే తిడుతుంది మా అమ్మ. ఎందుకు అనుకుంటున్నారు, ఏ గరీబ్ రథుకో ఎర్లీగా వచ్చే ట్రైన్కో రాకుండా ఈ టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అవుతుంది వచ్చింది.
ఉన్నాయే కొన్ని గంటలకి, అందులో 2 గంటల సఫా.
2 గంటలు అంటే ఇంకెక్కువే. 8ంటికి వచ్చేది ఉంటే 9, 10, 11, 12, 4 గంటలు సఫా అయిపోయింది ఫ్యూ అవర్స్లో.
అదే మరి. ఇప్పుడే పాపం ముగ్గురు సబ్స్క్రైబర్స్ కనిపించారు, 3 ఫ్యామిలీస్ అన్నమాట.
ఓ అవునా, ఓకే.
ఇలా సంధ్య వస్తుందంటే పాపం వాళ్ళు కూడా కొద్దిసేపు వెయిట్ చేసి వెళ్ళారు. మీ ట్రైన్ టైం అవుతుంది వెళ్ళమ్మా అని.
అయ్యయ్యయ్యో అయ్యయ్యో, మనం ఈ మధ్య ఏ ట్రైన్ ఎక్కాలనుకున్నా అది డిలే అయిపోతుంది ఏంటో మరి. సరే ప్రస్తుతానికి వచ్చాము, క్యాబ్ వచ్చింది.
క్యాబ్ వచ్చేసింది, చెల్లి క్యాబ్ బుక్ చేసి.
చెల్లి క్యాబ్ బుక్ చేసింది, క్యాబ్ వచ్చింది, ఎక్కి దాని దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
అరటిపండు అరటిపండు మర్చి
బాయ్. నేను అండ్ అమ్మ ఆల్రెడీ నాన్నకు ఫోన్ చేసి చెప్తుంది, దిగాము, క్యాబ్ ఎక్కాము, ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి.
లేదు అసలు కావ్య, నిన్న పొరపాటు చేసి అంత పని పెట్టుకోకూడదు నిన్న.
మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే కైలాసగిరి కొండ ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. అండ్ వెదర్ చూసారా ఎలా ఉందో. ఇది మధ్యాహ్నం, మెట్ట మధ్యాహ్నం 12ంటికి అసలు ఎండ చూచాయిగా కూడా ఎక్కడా లేదు. మొత్తం మబ్బు మబ్బుగా చల్ల చల్లగా అలా ఉందన్నమాట వెదర్ అంతా అయితే.
నన్ను నాకు మ్యాచింగ్ వేసుకున్నావు కదా నువ్వు, కొంచెం ముందురా.
Yes, matching matching.
ఏంటి ఇలా చీకటి గోళంలో ఉన్నాం మనం. ఇప్పుడు రా, ఇదిగోండి. We are matching matching.
Matching. Sister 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 things.
చిన్నోడండి.
స్కూల్కి వెళ్ళాడు, ఇదిగో ఇప్పుడు తీసుకురావాలి, ఫోన్ వచ్చింది. రమ్మని.
Okay let's go. నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
ఇందా.
హాయ్ షన్ను, నువ్వు కనిపెట్టేసావా నేను ఎక్కడున్నానా? చిన్నిబాబు చిన్నిబాబు నేను కనిపెట్టేసావా?
అవును.
ఏమే ఏం చేయమంటావు?
నువ్వు స్నానం చేస్తే బెటర్ అని నా ఫీలింగ్.
నీకు మ్యాచింగ్ ఉన్నాను కదా అని ఇలా ఉంచేసుకున్నాను.
పర్లేదు, నువ్వు కావాలంటే నేను నీకు మ్యాచ్ అయ్యే డ్రెస్ వేసుకుని వస్తాను, నువ్వు స్నానం చేసుకో.
స్నానం చేయమంటావా? సరే హీటర్ అందిస్తావా?
ఎప్పుడు ఈ పాటికి మరిగి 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 పొగలు పొగలు.
సరే, మరిగి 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 సరే, అయితే వెళ్ళేసి వస్తా.
Okay, bye bye.
Fresh అయిపోయి రాగానే అత్తయ్య మంచి వేడి వేడి చేపల పులుసు చేశారు. అత్తయ్య చేపల పులుసు చాలా బాగా చేస్తారు. సో వెళ్ళినప్పుడల్లా ఏం కావాలి నన్ను అడగడమే ఆలస్యం, అత్తయ్య చేపల పులుసు అనే చెప్తాం అనమాట. స్టాండర్డ్ మెనూ లాగా ఎప్పుడు చేపల పులుసు చేపల పులుసు అంటూ ఉంటాము. సో మేము వస్తున్నామని మార్నింగే చెల్లి అత్తయ్య మార్కెట్కి వెళ్ళి మరి మంచి చేపల్ని వెతికి తీసుకొచ్చి మంచి యమ్మీ యమ్మీ చేపల పులుసు చేశారు. చల్లటి వెదర్లో వేడి వేడి చేపల పులుసు నెక్స్ట్ లెవెల్ అంతే అసలు.
మా అత్తయ్య యమ్మీ యమ్మీ నెల్లూరు చేపల పులుసు చేశారు. ఎటాక్ అని ఇక్కడ ప్లేట్లో ఇన్ని ముక్కలు, ఈ ప్లేట్లో ఇన్ని ముక్కలు పెట్టుకొని అన్నం తక్కువ చేప ముక్కలు ఎక్కువ తినే ప్రక్రియలో ఉన్నాం అనమాట.
ఇంకా అక్క చెల్లెల ముచ్చట్లకి ఎంత టైం ఉన్నా సరిపోద్దా చెప్పండి. ఇంకా నేను మా చెల్లి వెళ్ళిన దగ్గర నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఉన్న కొద్దిసేపట్లోనే ఎన్ని విషయాలు డిస్కస్ చేసుకోవాలి చెప్పండి. ఆల్రెడీ అన్ని ఫోన్లో చెప్పుకున్నాయే, మళ్ళీ తిరిగి కలిసి కలవగానే మళ్ళీ చెప్పుకుంటుంటాం అనమాట. అక్క ఇచ్చేసావా అంటే చెల్లి ఇచ్చేసావా అని అనుకుంటూ national, international, state, family, personal ఇంకా అన్ని ముచ్చట్లు చెప్పేసుకుంటూ ఉంటాము.
ఏ ఏంటి నన్ను ముగ్గులోకి దింపడానికా?
నిన్ను ముగ్గులో దింపక్కర్లేదే, నువ్వే ఆటోమేటిక్గా వచ్చి ముగ్గులో కూర్చుంటావు. దానికోసం స్కెచ్లు ప్లాన్లు అక్కర్లేదు.
అవసరం లేదంటావా?
నిజమే. షన్నిమ ముగ్గు బాగుందా?
బాగుంది.
ఎవరేశారు?
అమ్మక్క
అమ్మక్క నామ.
అమ్మక్క నా పేరు కూడా ఉంచావా నా లిస్ట్లో?
అమ్మ కాదు, నా అమ్మ. ఇంకా అమ్మను కూడా కలిపాడు. తర్వాత నవ్వుదురు కానీ ముందు పెట్టండి, చూడండి ఇద్దరు.
ఏమి చాలా పెద్ద డిక్కీ.
అవును, ఈ రెండు సీట్లు ఫోల్డ్ చేసేసాను.
ఓకే.
అది డిక్కీ కారేనే. ఇదిగో పట్టుకో అమ్మ, ఇదిగో పట్టుకో.
ఓ ఇంక ఇక్కడ ఉంది.
నువ్వే వద్దన్నావు, లేకపోతే ఎప్పుడో కొనేసేదాన్ని.
ఎవరు వద్దన్నారు?
ఎవరు
బాబాయ్ వద్దన్నాడు.
బాబాయ్ కళ్ళలో కూడా అండు. నేను నమ్మను, అస్సలు నమ్మను, ఇది శుద్ధ అబద్ధం.
కాదు
మా బాబా ఇంకా కొను,
బాబాయ్, వేరే ప్లాన్స్ ఉన్నాయే, వేరే ప్లాన్స్ ఉన్నాయంట.
కాదు, ఇంకా ఇంకా కొను అంటాడు.
ఇంకా కావాలి, ఇంకా ఇంకా కావాలి.
ఇప్పుడు మేము బయలుదేరిపోతున్నాం అనమాట ఫంక్షన్కి. ఫంక్షన్కి గెటప్సా అని అనుకోకండి. ఇప్పుడు మేము బుజ్జత్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అండ్ ఇది కూడా ఈ గెటప్లో వస్తుందా అంటే అనుకోకండి, డైరెక్ట్గా రెడీ అయిపోయి ఫైనల్ అటు వస్తుందట ఆ టైంకి. మేమైతే ముందు వెళ్తున్నాం అనమాట అక్కడ బుజ్జత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ రెడీ అయ్యి వెళ్దాం.
అంటే నేను ఇలా వచ్చాను అనుకో, ఈ మేడం సబ్కి నేను అసిస్టెంట్ లాగా ఉంటాను అనమాట.
ఓకే,
వచ్చాయి. సో అందుకని ఇప్పుడు ఆ బుజ్జత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ రెడీ అవుదామని పోలోమని అందరూ అక్కడే ఉన్నారన్నమాట.
అందరం పొలోమని వెళ్తున్నాం.
అందుకని మరి అందరూ అక్కడ ఉంటే మనం ఇక్కడ ఏం చేస్తాం చెప్పండి, మనం కూడా పోలో అని అక్కడికి వెళ్ళిపోయాం. వాళ్ళు హలో అని ఫోన్ చేయగానే మేము పోలో అని బయలుదేరిపోయాం. ఇదేమో ఈవినింగ్ టైంకి రెడీ అయ్యి వస్తుందట. ఇదిగోండి, ఇదే మా చెల్లి వాళ్ళ ఇల్లు. ఆల్రెడీ మీరు ఇంతకు ముందు కూడా చూసే ఉంటారు. ఇదన్నమాట. ఇవి గమ్మున రెడీ అయిపోయి వచ్చే మనం అక్కడ రీల్స్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలి. ఓకే
ఓకే. అవును, ఇంతకీ నువ్వేం సారీ?
అదే ఇందాక చూపించాను కదే బ్లూ సారీ.
ఓ సారీ, నేను మర్చిపోయాను.
మరి అదే సిలబస్ మర్చిపోతే అలాగా. గమ్ము రెడీ అయిపోయి వచ్చాయి. Okay, I be waiting there.
Okay bye. Yeah, okay, welcome there.
Bye bye
Bye.
bye.
Bye పాపా.